స్త్రీలకి, లేడీస్కి డిఫరెన్స్ ఏంటంటే, అంటే ట్రాన్స్ ఉమెన్కి స్త్రీలకి ఏం డిఫరెన్స్ ఉంటుంది? అంటే మీకు వాళ్ళకి తేడా ఏం లేదు అని చెప్పేసి అంటారు.
హ్మ్.
సో మీలో ఇద్దరు ఏదో కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా, ఆ డిఫరెన్స్ ఏంటి?
ఉంటది. ఒక స్త్రీ జన్మ ఇవ్వగలుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఒక ట్రాన్స్‌జెండర్
ఉమ్.
కేవలం సెక్స్ మాత్రమే చేస్తుంది.
అంటే గర్భసంచి ఉండదు అంటారా?
ఉండదు.
ఉమ్,
సెక్స్ మాత్రం చేసుకోగలుగుతుంది.
ఉమ్,
ఒక స్త్రీ పిల్లల్ని కనగలుగుతుంది. మేము పిల్లల్ని కనపోయినా సరే ఆ పిల్లల్ని అడాప్ట్ చేసుకోగలుగుతాము.
ఉమ్,
అమ్మ అని పిలిపించుకుంటాం.
ఉమ్,
ఆడవాళ్ళతో పోల్చుకునేంత అది మాకు కాదు. వాళ్ళ యొక్క వే వాళ్ళ యొక్క గౌరవాన్ని వాళ్ళు గౌరవిస్తాం వాళ్ళని.
ఉమ్, ఉమ్,
కానీ మేము సెక్స్ వర్క్ చేస్తాము.
ఉమ్,
పిల్లల్ని కంట పిల్లల్ని కనాలని పిల్లల్ని చాదుకుంటాం మేమంతే.
ఉమ్.
వాళ్ళు పిల్లల్ని కానీ ప్రపంచాన్ని సృష్టించగలుగుతారు వాళ్ళు.
అవును.
అంతే.
సో వాళ్ళకి మీకు అయితే అయితే పీరియడ్స్ కూడా మీకు రావనుకుంటా, I think so.
హ్మ్. మాకు పీరియడ్స్ రావండి. చాలామందికి డౌట్, మంచి క్వెషన్ అడిగారు ఇది.
Yeah yeah చెప్పండి.
నన్ను అడిగారు కూడా నన్ను. మీకు మంత్లీ వస్తుందా అని చెప్పేసని.
ఉమ్,
నేను అప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి వాళ్ళకి?
ఉమ్,
నేను పక్కకెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది నేను అనుకుంటాను. నేను ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్పాలి అని చెప్పేసని.
ఉమ్,
లేడీస్ చాలామంది అనుకుంటారు మాకు నెలకు మంత్లీ పీరియడ్స్ వస్తాయి కావచ్చు అని చెప్పేసి.
ఉమ్.
మా బ్రెస్ట్ ప్లాంటేషన్ చూసినప్పుడు అనుకుంటారు వాళ్ళు, వాళ్ళు కూడా పాలు వాళ్ళు కూడా పిల్లలు ఆహ్, ఇవొస్తా ఫీడింగ్ ఇవొస్తారు ఇస్తారు కావచ్చు, వీళ్ళకి మంత్లీ వస్తుంది కావచ్చు అని చెప్పేసి అడుగుతారు వాళ్ళు.
ఫీడ్ ఫీడింగ్ ఇవ్వచ్చు కదా. ఉమ్, ఉమ్,
నేను చాలా వరకి ఎక్స్‌ప్లెయిన్ చేశాను వాళ్ళకి.
ఉమ్,
మాకు ఫిజికల్‌గా మేము సెక్సువల్‌గా ఒక అబ్బాయితో సెక్స్‌లో పాల్గొంటాం కానీ పిల్లల్ని కనలేం.
ఉమ్, ఉమ్.
మాకు గర్భసంచి అనేది ఉండదు. గర్భసంచి అనేది లేనప్పుడు మాకు మంత్లీ ఎలా వస్తుంది మాకు?
సో మీరు ఆపరేషన్ ఉన్న దానికోసం కాకుండా లైక్ చెస్ట్ కోసం కావచ్చు, లేకపోతే హెయిర్ కోసం కావచ్చు, వీటన్నిటి కోసం కూడా బాగా ఆపరేషన్స్ చేసే ఇప్పుడు మీ హెయిర్ ప్లాంటేషన్ కానీ ఇవన్నీ కూడా చేయించుకున్నారా లేదంటే బై బర్త్?
అవును. బ్రెస్ట్ ప్లాంటేషన్ హెయిర్ నేను చేయించుకోలేదండి. హెయిర్ అనేది ఇది వచ్చేసింది బై బర్త్ ఇది. హెయిర్ బై బర్త్ అది. ఆహ్, బ్రెస్ట్ ప్లాంటేషన్ సర్జరీ చేయించుకున్న వాళ్ళమే. అందరూ కూడా ట్రాన్స్ అందరూ కూడా బ్రెస్ట్ ప్లాంటేషన్ చేయించుకున్న వాళ్ళందరూ కూడా. ఎవరైనా సరే బ్రెస్ట్ ప్లాంటేషన్ సర్జరీ కంపల్సరీ చేసుకోవాల్సిందే. పురాతనంలో అంటే పెద్దలు పురాతనంలో స్టోరీ వేరే ఉంది. కానీ ఇప్పుడు మాత్రం మీ యొక్క మేమందరం కూడా సర్జరీ చేసుకునే వాళ్ళం అందరం కూడా.
మీరు కూడా చేయించుకున్నారా?
అన్నీ ఆ! నేను కూడా చేయించుకున్నాను.
దానికి సపరేట్ ఆపరేషన్ మళ్ళీ అమౌంట్.
స బ్రెస్ట్ ప్లాంటేషన్‌కి వేరే సర్జరీ. ఆహ్, కింద వేరే సర్జరీ. ఆ తర్వాత ఆహ్, హెయిర్ రిమూవర్‌కి వేరే సర్జరీ, వేరే ట్రీట్మెంట్ అలా ఉంటాయండి.
స్కిన్కి అండ్ అలాంటి ఏం తీసుకో.
స్కిన్‌కి ఏమో అలాంటివి ఏం తీసుకోం. బ్యూటీషియన్ బ్యూటీ పార్లర్‌కి వెళ్తాము. అక్కడ రెడీ అయినప్పుడు అవి ఇవి మేము ఒక ఫీమేల్స్‌కి వెళ్ళినప్పుడు ఎలా ఐబ్రోస్ కానీ, ఫేషియల్స్ కానీ ఎలా చేసుకుంటాం అవి మేము కూడా క్యాజువల్‌గా చేసుకుంటాం.
ఎస్.